అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఈ ఇల్లు వచ్చేసి నాగారంలో ఉంది. వేస్ట్ ఫేస్ ఇల్లు అండి. టోటల్ లుక్ మీకు చూపిస్తాను ఇల్లు ఎలా ఉందో. 30 ఫీట్ రోడ్ అండి. ఇది వచ్చి మనకు ఇల్లు బయటకి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. నాగారం దగ్గర ఉంది ఇల్లు. మనం పూర్తి డీటెయిల్స్ ఇల్లు గురించి చెప్తాను. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. మనకు డోర్ దగ్గర కూడా చూడండి, లుక్ చాలా బాగుంది. డోర్ అయితే టేక్ కట్టలతో చేపించారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. బోర్ ఉన్నది. నాగారం దగ్గర ఉంటాయండి ఇల్లు. మల్లికార్జున కాలనీ ఇలా ఉంది ఇల్లు అయితే. ఫాల్ సీలింగ్ కూడా ఎంత నీట్ వర్క్ ఉందో చూడండి. ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారంట. 180 గజాలు, 1455 SFT అండి. నార్త్ ఫేస్ గల్లీ. మీకు హాల్ చూడండి. ఈ డోర్ మొత్తం ఇలా ఉంది లుక్. హాల్లో చూపిస్తాను, మీరు చూసుకోండి. 80 లక్షల ఇల్లుకు చెప్తున్నారండి. చాలా పెద్దగా ఉంది ఇల్లు అయితే. పైన ఫాల్ సీలింగ్ నీట్గా ఉందండి వర్క్ అయితే. చూడండి, మీకు ఒకటి రెండు సార్లు చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు పెట్టే బడ్జెట్ మీకు అనుకూలంగా ఉండాలి ఇల్లు అని చెప్పి మీకోసమే ఇల్లు తెచ్చామండి. చూడండి, మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. డోర్ దగ్గర ఈ లోపల చూస్తాను చూడండి. క్లియర్ టైటిల్ అండి. పాలు పొంగించిన వెంట వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకు ఈసీఎల్ దగ్గరనే, నాగారం దగ్గరనే, మనకి ఇక్కడ ఓఆర్ఆర్ దగ్గరనే, ఘట్కేసర్ దగ్గరనే, చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరనే అండి. సికింద్రాబాద్ కూడా దగ్గరనే. అటాచ్ బాత్రూమ్, స్కూల్స్ దగ్గరనే ఉంటాయి. ఇగో మళ్ళీ బయటకు వచ్చాము. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇలాగుంది కామన్ బాత్రూమ్ అయితే. ప్రతి ఒక్కటి మీకు దగ్గరలో ఉంటాయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉంది. మేము మీకు 24/7 అవైలబుల్లో ఉంటాము. స్క్రీన్లో ఉన్న మా నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఈ ఇల్లు గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తాము. ఇలా ఉందండి. మనం మళ్ళీ బయటికి వెళ్తున్నాము హాల్లోకి. చూడండి, హాల్లో కూడా ఎంత నీట్నెస్గా టోటల్ కంప్లీట్ అయిపోయింది ఇల్లు. చుట్టూ మనకు అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇండిపెండెంట్ ఇల్లు కూడా చాలా ఉన్నాయి. చాలా దగ్గర రోడ్కి, దూరంలో కూడా ఏం లేదండి. ఇక్కడ స్కూల్ బస్సు కూడా వస్తాయి. టీవీ పెట్టుకునే స్టాండ్ అండి.
మనం ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఈస్ట్ ఫేస్ డోర్ ఇచ్చారండి. మనకి ఇక్కడ కూడా ఎంత నీట్లెస్గా వర్క్ ఉందో చూడండి. కాబట్టి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇల్లు గురించి మాకు కాల్ చేయండి, మేము చెప్తాము. మీకు దగ్గర ఉండి చూపిస్తాము, మీరు చూసుకోవచ్చు. మీకు నచ్చితేనే మనం ఓనర్ దగ్గర సెట్టింగ్ కూర్చోబెడతామండి. ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ ఉంటుంది. ఇలా ఉందండి మనకైతే. ఇది వచ్చేసి పూజా గది అండి. కిచెన్ అండి. కిచెన్ కూడా లుక్ చాలా బాగుంది. కాబట్టి మీరు ఏదన్నా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా, మీకు ఎక్కడ ఇల్లు కావాలన్నా మాకు కాల్ చేయండి, మేము చూపిస్తాము. మీ బడ్జెట్లో కూడా ఇప్పించగలుగుతాము. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఈస్ట్ నా డోర్ ఇచ్చారు, బయట గేట్ ఇచ్చారండి. ఈస్ట్ ఫేస్ గల్లీ ఇచ్చారండి. చూడండి, పక్కనే అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి కదా, చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. మళ్ళీ ఇక్కడ నార్త్ ఫేస్ గల్లీ అండి ఇది. ఇల్లుకు బోర్ ఉందండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంది. 2-3 మంత్స్లో ముంగ నుంచి సీసీ రోడ్ కూడా వేసేస్తారండి. మనం పైకి వెళ్దామండి. స్టెప్స్ చూడండి. ఇంకా 1 to 3 months లోపల మనకు సీసీ రోడ్ కూడా అయిపోతాయండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయండి. అలాగే మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మీకు పైన ఇప్పుడు చూపిస్తున్నాము, మీరు చూసుకోవచ్చు. నార్త్ ఫేస్ అండి, north face, east face, south face చూడండి, వెస్ట్ ఫేస్.